TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాయ వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఈ వారమంతా కూడా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. గోచారరీత్యా రాహు కుంభరాశిలో, శని మీనరాశిలో, శుక్రుడు మేషరాశిలో, బుధ గురులిద్దరూ కూడా మిథున రాశిలో, కుజకేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. మరి రవి వృషభ రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఈ గ్రహస్థితిలను బట్టి ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో ఒక్కొక్క రాశిని చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అంతా కూడా ఈ మిమ్మల్ని ఎవరైనా కనుక ఈ వారం ఏమన్నా అంటే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా తట్టుకోలేరు. వాళ్ళపైన మీకు కోపం వస్తుంది, అనవసరమైన పట్టుదలలు పెరుగుతాయి. ఆడవాళ్ళ వల్ల కొంచెం ప్రమాదం అనేటటువంటిది దాగి ఉంది మీకు. అందువలన మీ భార్యలతో కూడా మీరు కాస్త అణుకువగా జాగ్రత్తగా ఉండాలా, లేకపోతే ఆమె మిమ్మల్ని అపార్థం చేసుకుని పోలీస్ కేసులు పెట్టేయడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ధనస్థానంలో కొంచెం ధనం అనేటటువంటిది పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో కొంచెం గత వారం కంటే ఇంక్రీజ్ అనేటటువంటిది కనబడుతుంది. అలాగే ఈ యొక్క మాటల్లో మీరు మాట్లాడేటటువంటి తీరు అవతల వాళ్ళకి అర్థం కాక మీరు మంచి చెప్తున్నప్పటికీ కూడా మీకు ఏమవుతుందండి, అవతల వాళ్ళు చెడుగా అర్థం చేసుకోవడానికి అవకాశాలు మీకు ఉన్నాయి. ఇకపోతే ఈ యొక్క వృషభ రాశి వారికి అర్ధాష్టమంలో ఉన్నటువంటి కుజకేతు గ్రహాల ప్రభావం వలన మీకు ఇంట్లో కాస్త మనశ్శాంతి లోపము అనేటటువంటిది ఉంటుంది. విదేశాలకి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. స్థానచలనం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇల్లు మారితే బాగుండు, మనకు పనులు ఏమన్నా కలిసి వస్తాయేమో అనేటటువంటి ధోరణితో వెళతారు. మీకు డబ్బులు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఇంకా కొంచెం ఏడిపించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక వివాహాలకి వెళ్ళేటటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా పెళ్లి చూపుల్లో కూర్చుంటారు. ఈ గురు మూఢమి కూడా మనకి జరుగుతోంది కాబట్టి దీని సందర్భంగా మీకు వివాహాలు అనేటటువంటి నిర్ణయం అవ్వడం కొద్దిగా కష్టంగా ఉంటుంది. అందువలన కమలా అమ్మవారికి, కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇళ్లల్లో జరిపించుకోవాలా. ఇక ధనము అనేటటువంటిది చాలా అవసరము అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తిస్తారు. మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకి కొంచెం అనారోగ్యంగా ఉండడం వలన మీరు కాస్త హాస్పిటల్ల చుట్టూ తిరగడము, హాస్పిటల్లకి డబ్బు టెస్ట్లని ఖర్చు అవ్వడము అనేటటువంటిది జరుగుతుంది. ఇక రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళంతా కూడా ఆడవాళ్ళ కార్యకర్తల తలపోటుతో వీళ్ళు బుర్రపాడు చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ప్రభుత్వ అధికారులకు కూడా ఇదే తలపోటు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి స్త్రీలతో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదవండి. కుజుడికి కిలోంపావు కందుల్ని ఈ ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మంగళవారం నాడు ఉదయం 9 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.